Friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే సింగరాజ్పల్లి దగ్గర ఉన్న హండ్రెడ్ వేసి బండి అయితే మనం గిరీష్ కొట్టక చాలా రోజులు అయిపోయింది దొరకక. ఇక్కడ ఇలా కొట్టిస్తున్నాం గాలి చికెన్ గిరీష్ ఫిల్టర్. మన క్యాబ్ అయినా కూడా ఇచ్చినాం. బీఆర్ అటు వాడు ఉరికిండి ఇక. ఇది బంకు దగ్గర ఉంది. ఈ సైడ్ పోతే మన సూర్యాపేట రోడ్, ఇది ఇది జనగాం రోడ్డు. మన క్యాబ్ అయినా కూడా ఇచ్చినాం. ఇట్లనే ఎండల వల్ల కానీ ఇబ్బంది పడితే ఇట్లనే క్యాబ్లు ఇస్తాం మేమైతే. గాలి అయితే వన్ సిక్స్టీ పెట్టేది గిల్లకంతే.
One seventy one.
అవతల సైడ్ అయితే అయిపోయింది, ఇతర సైడ్కి వచ్చినాం. ఇది కూడా అయిపోయింది. ఈ టైర్ ఆ టైర్ కొడితే అయిపోయినట్టు ఇక. మనకు గొడ్లు అయితే మొండ్రాయిలు ఉన్నాయంట, లక్ష్మక్క పెళ్ళి కాడ ఒకటి ఉన్నాయంట. ఎన్నో చూడాలి అడిగి పోయినాక. ఇప్పుడు గిరీష్ కొట్టించుకొని డైరెక్ట్ ఆడికే పోయేది. గాల్చింగ్ అయితే అయిపోయింది. ఫిల్టర్ అయితే గా తీస్తుండు. ఇదే ఫిల్టర్ మనది.
ఏ తోటకాడ ఉన్నావు
అన్న అయితే గిల్లది పంక్చర్ అయిందంట, తీస్తుండు, ఇప్పుతాను జాకి పెడుతుండు.
ఇదే
ఫిల్టర్ అయితే సాఫ్ చేస్తుండు, తీస్తుండు ఫిల్టర్ అయితే మనం పట్టుకుంటుంది. అయిపోయింది. పెట్టు జల్లి జల్లి.
ఎప్పుడు తీసుకుడు?
ఫిల్టర్ అయితే ఫిట్ చేస్తుండు.
లంజ వాడు ఇవ్వకుండా ఇచ్చినా నాకు.
ఇది అయితే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉంటుంది గాలి షాపు.
ఏ
మనం సూర్యాపేట రోడ్ పోతుంటే రైట్ సైడ్ ఉంటుంది అయితే బంక్ అయితే సింగరాజ్పల్లి దగ్గర.
చూస్తారా ఇచ్చినంత వాడుకా ఉన్నాడు.
మనమైతే మొండ్రాయికి అయితే వచ్చేసినాం. మనమైతే ఇక్కడ లోడ్కి అయితే పెట్టినాం. ఇప్పుడు బండి అయితే వస్తారు లోడ్ చేస్తానికి వాళ్ళు. మూడు నాలుగు దిక్కుట్లు ఉన్నాయి. ఆ మూడు నాలుగు దిక్కుల అటు ఇటు జరుపుకుంటూ జరుపుకుంటూ తీయాలి.
మన లోడింగ్ అయితే చీకటి అవుతట్టుంది. ఇంకా బస్తాలు కుట్టనే కుట్టలే ఇంకా రెండు మూడు. బండి అయితే ఇలా మొత్తం భలే చేసినాం మంచిగా, దుప్పటి అన్నీ చేసినాం. ఎట్లుందో ఒకటి కామెంట్ అయితే చేయండి. ఇప్పుడే దారాలు అయితే కట్ చేసిన, కుడతారంట ఇవి.
పెడతా పెడతా డబ్బులు ఒకటేనా?
ఈ రెండు మూడు ఉన్నాయంటారు అలా అయితే. ఇలా కాడ కొనులు ఏం లేవు, లోడింగ్ చేస్తారండి ఇలా అయితే. మనకైతే వచ్చేసి అయితే ఇది ఒక్క ట్రిప్ వెళ్తట్టుంది. కాంట చేస్తే మూడు నాలుగు ట్రిప్పులు వెళ్తుంది. ఇంకా కాంట వడ్లు పడుతురు ఇప్పుడిప్పుడే. మనకు ఇలా ఒక ట్రిప్ అయితే వెళ్తుంది ఇదైతే. మనకు అన్లోడ్ ఎక్కడనో చెప్తా నేనైతే. బండి అయితే మనకు పది నిమిషాలు అవుతుంది వచ్చి, ఇంకా స్టార్ట్ చేస్తలేరు వీళ్ళు. ఇప్పుడు దబ్బిడి లేదంటారు మళ్ళీ, ఏందో ఏమో. మనకు వడ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడైతే ముందర.
మీరు ఎందుకు వస్తారు రాదు అంటే కోపడతా కానీ.
అలా అయితే మొక్కి స్టార్ట్ చేసారు. ఫస్ట్ ట్రిప్ అండి ఇది, ఫస్ట్ లోడ్ మనకు.
ఏ మన ఆయన
వేస్తారు చిన్నగా, మంది తక్కువ రేట్ అయితే.
బాలరాజు బాలరాజు
మరి నువ్వు సపరేట్గా నీ ఏదైనా చూసుకోవాలి కానీ ఇంకోటి గురించి మాట్లాడదు. ఏం లేదు ఆయన చెప్తాను కానీ నేను ఒక్క లేపి తెలుస్తుంది పోతాను నా శూన్య బత్త ఈ నలభై కిలోల బత్త కానీ.
ఇవన్నీ మనకు బస్తాలు మోస్తారు. మనకైతే చీకటి అయిపోతుంది. మనకు చీకట్లో కెమెరా క్లారిటీ రాదు మనకు, ఎందుకంటే మనం వచ్చింది ఇంతసేపే, మనకు అప్పుడే చీకటి అయిపోతుంది. వీళ్ళు కొత్తలు, మనకు లోడింగ్ వాళ్ళకి ఏం తెలుస్తలేదు, స్లో చేస్తారు. అట్లానే నేను బీఆర్ఓలు లక్ష్మీపురంలో చేసారు, బాగా చేసి చాలా ఫాస్ట్గా అయిపోయింది. కానీ చీకటి అయిపోయింది, నైన్ అయింది ఆ టైం అయితే. నిన్న నేనైతే వీడియో అయితే నేను తీయలేను, ఇంతకుముందు నేను వీడియో ఉంది అది పెట్టేస్తాను మేము, కానీ అది ఎడిటింగ్ ఇంకా కాలేదు. మనకు లోడ్ వచ్చేసి అయితే జనగం, మళ్ళీ జనగమే వేరే మిల్ అంటే ఇది. ఆ మిల్లు పేరు మనకు ఇంకేదో చెప్పలేదు, జనగం అని చెప్పారు, వేరే మిల్ అని. మనకు వచ్చేసి అయితే ఇది ఏడు వందల అరవై బస్తాలంట, మనం వేసేది అయితే ఎనిమిది వందలు. కానీ ఇలా బస్తాలు స్టాక్ లేవు మనకి. ఇది మళ్ళీ అన్లోడ్ అయిపోయింది, మళ్ళీ లక్ష్మీపురం పోవాలి మళ్ళీ రేపు అయితే. ఇడైతే లోడు ఇంకా బస్తాలు కాంటాక్ట్ చేయాలి, చాలా టైం పడుతుంది కాబట్టి. మనకు ఆల్రెడీ అక్కడ లోడ్ ఉంది, కానీ మనం మొండ్రాయిలో పెడదామని ఒక ట్రిప్ మొండ్రాయి అయితే పెట్టినాం. అట్లా పెట్టాము మేడం ఇట్లా వడ్లు లోడ్ చేయించి చేపిస్తుంది ఆమె సూపర్వైజర్ ఇక్కడ కాంటాక్ట్. ఇక్కడైతే వడ్లు పడతారు, వడ్లు పడితేనే తీసుకుంటారు అక్కడ వడ్లు, లేకపోతే తీసుకోరు. చూస్తారు అక్కడ వడ్లు.
మస్తు దుమ్ము వస్తుంది, మస్తు దుల్ల పెడుతుంది వడ్లకైతే దుమ్ముకు. మనకు దగ్గరంగా తీస్తే వీడియో ఏమవుతుందంటే వాళ్ళు ఎందుకు తీస్తుర్రు ఏందని అందరు అడుగుతురు, అందుకే నేను దూరం వచ్చేసి తీస్తున్నా. ఇవన్నీ వడ్లే, ఇది కూడా అయ్యే ఇవన్నీ పోయి పోతే లోడ్ అయిపోద్ది మనకైతే. అయ్యేసరికి అయితే మనకు ఎయిట్ అయితే అట్టుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకు వాడు వచ్చే బాటలు అయితే రోడ్డు చిన్నగా ఉంది, అన్ని కడీలు ఉన్నాయి. మన వేరు కూడా చాలా కిందకు ఉంది. మనకు వచ్చినప్పుడు ఈ బస్తాలు అయితే దారాలు బస్తాల కుట్లేస్తారు కదా, అవి ఎవరి నుంచి అయితే పంపించారు దారాలు అయితే. ఈ ఊరు వచ్చేసి అయితే మా బావ వాళ్ళది మొండ్రాయి, అందుకే ఈ ఊర్లో పెట్టినాం ఫస్ట్ ట్రిప్. మనం ఫస్ట్ అయితే ఈ రోడ్లో వేసుకుందాం అనుకున్నాం, బండి అయితే రివర్స్ వస్తలేదు, టైర్లు తిరుగుతున్నాయి హౌసింగ్ ఆడైతే. వెనక ఇక్కడ గడ్డ ఉంది కాబట్టి ఎక్కుతలేదు, ముందు లోడ్ అయిపోయింది. ముందు వాళ్ళు అయితే అక్కడనే పెట్టేసినాం. ఇక మన ఊరు వచ్చేసి అయితే అందరూ తెలిసి ముచ్చటే కదా, మన నాగారం. మన నాగారం అయితే అప్పుడే వడ్లు అయిపోయినాయి అంట, మనం ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళు అయితే మంచి నీళ్ళు తాగుతారు, ఆపిర్రు ఇప్పుడే. కొద్దిగా రెస్ట్ రెస్ట్ చేసినాక మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇట్లా బీఆర్ వాళ్ళు అయితే ఫటాఫటా చేసేస్తారు. మన మనోళ్ళు అయితే కొంచెం చేస్తారు, కొంచెం కూర్చుంటారు, అట్లా ఉంటుంది లోడింగ్ అయితే. ఈయనే మనకు పది అవుతుంది టైం అయితే, చూడాలి ఎంతవరకు అవుతుంది. ఫ్రెండ్స్ వీడియో ఇంతటితో అయితే ముగిద్దాం. మన వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.